అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు ఛానల్లో మనం ఛందస్సు గురించి నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా కొంచెం వివరంగా సులభంగా ఉండేటట్టుగా నేర్చుకుందాం. పద్య లక్షణాలను తెలిపేది ఛందస్సు. కవులు పద్యాలకు కొన్ని లక్షణాలను చేర్చడం జరిగింది. కవులందరూ కూడా వాటిని ఉపయోగిస్తూ కవితలు రాస్తూ ఉంటారు, పద్యాలు రాస్తూ ఉంటారు. గురు లఘువులను ఏ విధంగా గుర్తుపట్టాలో మనం తెలుసుకుందాం. గురువును యు అనే అక్షరంతో ఇలా ఉంటుంది చూడండి, యు సింబల్గా గా అని పిలుస్తారు. ఈ ఈ సింబల్తో సూచించి గా అని పిలుస్తారు. లఘువును ఐలాగా అంటే మన ఒకటిలాగా ఐలాగా సూచిస్తారు, దాన్ని లా అని పిలుస్తారు. దీన్ని ఒక సూత్రంతో మనము గణ విభజన చేసుకుందాం. యమాతారాజ బాణ సలగం, యమాతారాజ బాణ సలగం. ఇది పొట్టి లెటర్, ఎందుకంటే ఒక మాత్ర కాలంలో పలుకుతుంది కాబట్టి దీన్ని పొట్టి లెటర్ అని అంటారు. దీనికి లఘువు. రెండు మాత్రల కాలంలో పలికే అక్షరాలన్నిటికీ కూడా గురువులు వస్తాయి. మా అంటే రెండు మాత్రల కాలంలో ఆ ప్లస్ ఆ ఉంది కాబట్టి, తా అంటే రెండు మాత్రల కాలంలో ఆ ప్లస్ ఆ ఉంది, రా అంటే కూడా రెండు మాత్రల కాలంలో పలికేది, బా రెండు మాత్రల కాలంలో, ఇక్కడ గమ్ కూడా ఉంది చూడండి, ఇది కూడా రెండు మాత్రల కాలంలో పలికేది, అందుకోసమని దీనికి కూడా గురువు. అయితే ఇప్పుడు మనము మూడు మూడు అక్షరాలను తీసుకుందాం. యగనానికి 1 2 3 అక్షరాలు తీసుకుంటే యగనం అవుతుంది. యగనంలో ఒక లఘువు రెండు గురువులు వస్తాయి. ఉదాహరణ కూడా ఇచ్చాను చూడండి. మురారి, ము అని అంటే పొట్టి లెటర్, అంటే ఒక మాత్ర కాలంలో పలికేది. రారి, ఇది రెండు మాత్రల కాలంలో పలుకుతుంది, ఇది రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. మురారి చూడండి. సుమశ్రీ, సుమశ్రీ అని అంటే సు అని అంటే ఒక మాత్ర కాలంలో, మా అంటే ఇక్కడ మనకి సంయుక్తాక్షరం ఉంది కాబట్టి మా గురువైంది. శ్రీ అనేది మనకి దీర్ఘం ఉన్నది కాబట్టి ఇది గురువు. ఇంకొక ఉదాహరణ మహాత్మా. మా అని అంటే ఒక మాత్ర కాలంలో పలికేది, హాత్మా రెండు మాత్రల కాలంలో, రెండు మాత్రల కాలంలో. ఇది సంయుక్తాక్షరం అయినా కూడా దీర్ఘం ఉన్నది కాబట్టి గురువు. మీకు తెలియాలని ఇవి రెండు నేను ఇచ్చాను. మహాత్మా ఇది సంయుక్తాక్షరం అయినా కూడా దీని పక్కన పక్కనున్న లెటర్కి దీర్ఘం ఉన్నది గురువే, కానీ దీని పక్కనున్నది కూడా సంయుక్తాక్షరానికి పక్కనున్నందుకు గురువు, దీనికి దీర్ఘం ఉన్నందుకు కూడా గురువే. మాకి కూడా గురువు ఉన్నది, సంయుక్తాక్షరమైన దీనికి దీర్ఘం ఉన్నది కాబట్టి ఇది కూడా గురువే అయింది.
ఇప్పుడు మళ్ళీ 3 లెటర్స్, 1 2 3. మగనానికి 3 గురువులు వస్తాయి. 3 గురువులు రాజాజీ, రాకు దీర్ఘం, జాకి దీర్ఘం, జీకి దీర్ఘం. అంటే 3 అక్షరాలు కూడా 2 మాత్రల కాలంలోనే పలుకుతాయి. ప్రతి పద్యంలో కూడా మనకి మగనం వచ్చిందనంటే 3 గురువులు వస్తాయి. 3 లెటర్స్ కూడా మనకి గురువులే ఉంటాయి. తగనం, తగనానికి 1 2 3 అక్షరాలు తీసుకుంటే ఏమున్నది? 2 గురువులు ఒక లఘువు, తగనమైంది. చూడండి. గోవింద, దీనికి ఒక ఉదాహరణ. గాకు ఉత్తనా దీర్ఘం ఇస్తే గో గురువు, వాగుడిస్తే వి సున్నా గురువు, దా పొట్టి లెటర్ అంటే ఒక మాత్ర కాలంలో పలికేది. అందువల్ల గోవింద అనేది కూడా మనకి 2 గురువులు ఒక లఘువు. ఏం గణం ఇది? తగనం. చూడండి, ఇక్కడ అమ్మాయి అని కూడా ఇచ్చాను. మాకి దీర్ఘం ఉన్నది, మా ఒత్తున్నది, ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరము గురువు అని చెప్పుకున్నాం కదా, కానీ ఇక్కడ ద్విత్వాక్షరానికి దీర్ఘం కూడా ఉన్నది కాబట్టి ఇది కూడా గురువే, ఇది లఘువు. ఇప్పుడు ఏం చేయాలి? రగనం తీసుకుందాం. రగనానికి 1 2 3 లెటర్లు, గురువు లఘువు గురువు, ఒక గురువు లఘువు గురువు, రగనం. రాఘవ, రాఘవ అని అంటే రాకి దీర్ఘం, 2 మాత్రల కాలంలో పలుకుతుంది. ఇది ఒక మాత్ర కాలంలో, ఇది 2 మాత్రల కాలంలో, మధ్యలో లఘువు రగనం. తర్వాత లెటర్ తీసుకుందాం, జగనం. లఘువు గురువు లఘువు, ఒక లఘువు ఒక గురువు ఒక లఘువు వచ్చింది జగనం. మధ్యలో గురువు జగనం. చూడండి, జగనానికి మధ్యలో గురువు జగనం. ఉపేంద్ర ఉదాహరణ తీసుకుంటే ఊ ఒక మాత్ర కాలంలో పలికేది, ఇది ఏతన దీర్ఘం ఉన్నది ప్లస్ 0 ఉన్నది కాబట్టి సంయుక్త అక్షరానికి పక్కన కూడా ఉన్నది, అందుకే ఇది తీసుకున్నాను నేను. ఇది గురువు, ఇది లఘువు, ఇది పొట్టి లెటర్ కాబట్టి. ఇప్పుడు తర్వాత లెటర్ భగనం. భగనానికి ఏమున్నాయి? గురువు 2 లఘువులు. భగనానికి గురువు 2 లఘువులు. రాముడు ఉదాహరణ తీసుకుంటే రాముడు, రాకు దీర్ఘం, మా కొమ్మిస్తేమో డా కొమ్మిస్తే do, రాకు దీర్ఘం ఉన్నది, 2 మాత్రల కాలంలో పలుకుతుంది. రాని ముడు ఒక్కొక్క మాత్ర కాలంలో పలుకుతుంది కాబట్టి ఈ రాముడు అనేది భగనం. అమ్మకు చూడండి, ఇది ద్విత్వాక్షరం. ద్విత్వాక్షరానికి ముందున్నది మనకి గురువు, ఇది పొట్టి అక్షరం కాబట్టి లఘువు. ఇక్కడ పొడుగు అక్షరం ఉన్నది కాబట్టి గురువు అయింది, ఇక్కడ పొట్టి అక్షరం కాబట్టి లఘువు. కు అని అంటే లఘువు, అమ్మకు గురువు 2 లఘువులు, భగనం. తర్వాత భ అయిపోయింది కదా, నగనం. నగనానికి ఏం తీసుకోవాలి? మూడు అక్షరాలు తీసుకోవాలి కదా మనం. 1 2 3, లఘువు లఘువు లఘువు, 3 లఘువులు నగనం, 3 లఘువులు నగనమైంది. అతడు, సింపుల్ లెటర్స్ ఒక మాత్ర కాలంలో పలికేవి. ఇది ఆ లఘువు, తా లఘువు, do లఘువు, 3 కూడా లఘువులు అయ్యాయి. ఇది నగనం. తర్వాత ఏం తీసుకోవాలి? సగనం, 2 లఘువులు ఒక గురువు.
ఈ రెండు లఘువులు ఒక గురువు ఎలా వచ్చింది? సుమతి. సు పొట్టి లెటర్, ఒక మాత్ర కాలంలో పలికేవి రెండు లెటర్స్ కాబట్టి సుమ తీ, రెండు మాత్రల కాలంలో దీర్ఘం ఉన్నది కాబట్టి సుమతి. రెండు లఘువులు ఒక గురువు. లగం. లగంకి ఏమున్నాయి? ఒక లఘువు ఒక గురువు. లగం అని అంటారు, లగనం కాదు లగం అనాలి దీన్ని. చూడండి, రమ, దీన్నే వగనం అని కూడా పిలుస్తారు. రమ, రా పొట్టి లెటర్ అంటే ఒక మాత్ర కాలంలో పలికేది, మాకి దీర్ఘము రెండు మాత్రల కాలంలో పలికేది రమా. ఇది ఏ గణము? లగం. తర్వాత గమ్. గమ్ అంటే గురువు, ఒకటే వస్తుంది. మస జస తత గా అని అంటే లాస్ట్కి ఒకటే లెటర్ వస్తుంది కదా, ఇది గా. ఇదండి ఛందస్సు. మీకు ఈజీగా అర్థమైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు చాలా పెడతాను నేను. ధన్యవాదాలు.